Hi hi friends, అదస్ నమస్తే.
Hi friends, ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా?
చేద్దాం అనుకుంటున్నారా?
ఈ ఈరోజు మృగశిర కార్తీ కదా, అందుకే ఫిష్ తీసుకురావడానికి ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాము. ఇది కర్ణాటక కదా, వాళ్ళకు కర్ణా తెలుగు వస్తుంది, అయినా కూడా తెలుగు రానట్టు వాళ్ళు కన్నడ మాట్లాడతారు మనతోటి. ఎందుకంటే తెలుగు వాళ్ళము అని చెప్పేసి కన్నడ మాట్లాడతారు వాళ్ళు, అలా అన్నమాట. అని మనకు రేట్స్ చాలా ఎక్కువ చెప్తారన్నమాట ఇక్కడ వాళ్ళంతా. అది ఎలానో నేను మీకు ఇప్పుడు వెళ్తూ ఉంటే అన్నీ చూపిస్తాను.
ఇది రవులే, ఇవి రవులేనా?
ಹಾಂ, ರವಲೆ.
ఇది ఒకటి వేరేనా?
ಅದು ಕಟ್ಲ, ಅದು ಕಟ್ಲ.
అంటే ముళ్ళు జాస్తి ಇರ್ತದಾ?
ಮುಳ್ಳೇನಿಲ್ಲ, ಮೀಡಿಯಮ್.
మీడియమా? ఇది ಎಷ್ಟು? ఇది ಎಷ್ಟು?
ಇದು ಒನ್ ಸೆವೆಂಟಿ, ಇದು ಒನ್ ಫಿಫ್ಟಿ.
ಒನ್ ಸೆವೆಂಟಿ, ಒನ್ ಫಿಫ್ಟಿಯಾ?
ಎಷ್ಟು?
ಕಮ್ಮಿ ಕೊಡಲ್ಲ?
ಅದು ರೇಟ ಕಮ್ಮಿ ಹೇಳುದಿಲ್ಲ.
ಹಾಂ, ಒಂದು ಕೆ ಜಿ ಸಾಕು.
ಎಷ್ಟು ಕೆ ಜಿ? ಯಾವ್ದಾರ
ಇದು ಚಿಕ್ಕು ಇದೆಯಾ? ಇದು
ಇದೆ ಚಿಕ್ಕ ಇರೋದು.
ಚಿಕ್ಕು ಅದು ರವೇನಾ?
ಇದು ಗೌರಿ ಅಂತ ಇದೆ.
ರವ್ ರವ್ಲೇನಾ?
ಗೌರಿ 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 ಶಾಪ್ಲ
ಅದು ಎಷ್ಟು ಕಿಲೋ?
Half kilo.
సై అది ఒక సైజ్ చూడండి.
ಹಾಂ,
రౌలు వచ్చేసి ఒకటి మంచి చూడండి.
బాగుండాలి
ఈ కేజీ.
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చాం కదా. ఇదిగోండి ఫిష్ పులుసు, చేపల పులుసు పెడతాము ఇప్పుడు. అది ఎలా పెట్టాలనేది నేను మీకు చూపిస్తాను. ఇది చేప ముక్కలండి ఇవి. దీనికి మనం ఇప్పుడు కారం పట్టించి పెట్టుకుందాము. నేనైతే సరిపడంత కారం వేసుకుంటున్నా. కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ ఈ ముక్కలకు మంచిగా పట్టించి పెడతాను. మృగశిర కార్తీ కదా అండి, ఈరోజు తప్పకుండా తింటామండి ప్రతి సంవత్సరం మృగశిర కార్తీ నాడు మేము. మీరు కూడా అందరూ మృగశిర కార్తీ నాడు ఖచ్చితంగా చేపలు తెచ్చుకొని తినండి.
కారం పట్టించేసానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇంకా వేరేటి రెడీ చేసుకుందాం. ఇంకా మనం ఇది చింతపండు అండి, పులుసు కోసం ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం మనం. నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మసాలా కోసం మనం ఏం చేద్దామంటే ఉల్లిగడ్డ కాల్చుకుందామండి. ఇదిగోండి, నేను ఉల్లిగడ్డ ఇలా చాకు పెట్టేసుకున్నాను, దీని మీద పెట్టేశాను. అది ఇప్పుడు కాలుతుంది అన్నమాట. నా పులుసుకు తగ్గట్టు నేను రెండు పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ మంచిగా కాలిందండి. ఇప్పుడు మనం బంద్ చేసి అది చల్లారినాక మిక్సీ పట్టి పెట్టుకుందాము. ఇది చింతపండు అండి, పులుసు పిసికి పెట్టుకున్నాను. ఇంకా నేను ఇక్కడ ఇది వచ్చేసి మిర్చి. ఇప్పుడు ఉల్లిగడ్డ కాల్చుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్నాము కళ్యామాకు. ఇప్పుడు వచ్చేసి మనం కూర వండుదాం. ఇంకా ఈ చేపల పులుసు వండేయడానికి పాత్ర ఇది. గంజిలో వండామనుకోండి ముక్కలన్నీ చినిగిపోతాయి, అందుకోసమే ఇలాంటి వెడల్పుది దాంట్లో వండుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆయిల్ వేసుకుంటానండి నేను. నూనె కాగిందండి. మనం వచ్చేసి ఇప్పుడు ఉల్లిగడ్డ పట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిర్చి వేసుకుందాము. ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాం.
ఇప్పుడు ఇది చేదు వాసన రాకుండా మెంతులుని జీలకర్ర పొడి కలిపింది వేసాను. ఎందుకంటే నీసు వాసన రావద్దు, ఎందుకంటే ఇది చేపలు కదా, బాగా నీసు కౌసు వాసన వస్తుంది. అవి రాకుండా పొడి వేసాను. మెంతి పొడి ఉండి జీలకర్ర పొడి కలిపింది వేసాను నేను. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. పసుపు అండి, పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ ఇందులో వేస్తానండి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ముక్కలు అనేది పాత్రకు అటే అతుక్కుంటాయి అన్నమాట. సిమ్లో పెట్టుకొని వీటిని మళ్ళీ ఏమంటారు మరలేసుకోవాలి ముక్కలన్నీ. మంచిగా గోలనివ్వాలి. ముక్కలు గోలినాయి. ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు పోస్తున్నా నేను. కొన్ని వాటర్ కూడా వేస్తున్నా. చాలా బాగా ఉడుకుతుంది. కుడక పొడి వేసుకుంటున్నాం ఇందులో.
ధనియా పౌడర్ ఏదైనా ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ ఇచ్చుకుంటే వేసుకోవాలి. మరలేసుకుందాం. మరలేసుకుంటే కింది సైడ్ కూడా మంచిగా ఉడుకుతుంది పీస్. గరం మసాలా, కొత్తిమీర అండి చిన్న కట్ చేసి పెట్టుకున్నాను నేను. చేపల పులుసు రెడీ అయింది. ఇప్పుడు నేను ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి. చేపల పులుసు రెడీ అయింది కదా అండి. మీరు కూడా అందరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.